కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక భాగస్వామి అయినా కూడా అధికారంలోకి వచ్చిన రెండు వారాల్లోపే బిజెపి నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల విశాఖ ఉక్కు ఆస్తుల అమ్మకానికి రంగం సిద్ధం చేసింది అంటూ జన జాగరణ సమితి రాష్ట్ర కన్వీనర్ వాసు అన్నారు. విశాఖ టీడీపీ ఎంపీ అభ్యర్థిగా భరత్ను గెలిపిస్తే విశాఖ స్టీల్ ప్లాంట్ను ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటామని హామీ ఇచ్చిన ఆయన ఇప్పుడు గెలిచిన తర్వాత బీజేపీ విశాఖ ఉక్కు ఆస్తులను అడ్డుగోలుగా అమ్మేస్తుంటే నోరు మెదపడం లేదని అన్నారు. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంట్ను బీజేపీ దుడుకుగా ప్రైవేటీకరణ చేస్తుంటే ఎంపీ భరత్ ఇదేదో ఆషామాషీ అంశం అనుకుంటున్నారని అన్నారు. ఉత్తరాంధ్ర ప్రజలు విశాఖ ఎంపీ భరత్ను ఎక్కడ కనపడితే అక్కడే రాళ్లతో కొట్టమని పిలుపునిచ్చారు. అప్పుడు వెంటనే విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ప్రక్రియ పూర్తిగా ఆగుతుందని, ఎందుకంటే విశాఖ ఎంపీ శ్రీభరత్ స్వయాన నారా లోకేష్ కు తోడల్లుడు గనుక శ్రీభరత్ను రాళ్లతో కొడితే ముఖ్యమంత్రి చంద్రబాబు ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించి విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకోరని అన్నారు. దానితో పాటు కేంద్రంలోని టీడీపీ ఎంపీల మద్దతు లేకుండా ప్రభుత్వాన్ని నడిపే అవకాశం బీజేపీకి లేదు. అప్పుడు చచ్చినట్లు బీజేపీ విశాఖ స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్లదని అన్నారు.
కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ క్రియాశీలక భాగస్వామ్యం ఉన్నా కూడా అధికారంలోకి వచ్చిన రెండు వారాల్లోపు బీజేపీ విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించిన నాలుగు వందల డెబ్బై ఐదు కోట్ల రూపాయల ఆస్తుల అమ్మకానికి రంగం సిద్ధం చేసింది. విశాఖ టీడీపీ ఎంపీగా శ్రీభరత్ గారిని గెలిపిస్తే స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ కాకుండా అడ్డుకుంటానని హామీ ఇచ్చిన ఆయన గెలిచిన తర్వాత బీజేపీ అడ్డగోలుగా స్టీల్ ప్లాంటు ఆస్తుల అమ్మకానికి పాల్పడుతుంటే నోరు మెదపడం లేదు. ముప్పై రెండు మంది ప్రాణత్యాగాలతో సాధించుకున్న విశాఖ స్టీల్ ప్లాంటు బీజే బీజేపీ దుందుడుకుగా ప్రైవేటీకరణకు చేపడుతుంటే ఎంపీ శ్రీభరత్ గారికి ఇదేదో ఆషామాషి అంశంగా కనబడుతుంది. ఉత్తరాంధ్ర ప్రజలు ఎంపీ శ్రీభరత్ గారు ఎక్కడ కనపడితే అక్కడ రాళ్లతో కొట్టాలి. ఎందుకంటే ఎంపీ శ్రీభరత్ గారు సోయానా నారా లోకేష్ గారికి తోడల్లుడు. శ్రీభరత్ గారి పైన ఉత్తరాంధ్ర ప్రజలు రాళ్లతో కొట్టినప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు గారు ఈ అంశాన్ని తీవ్రంగా పరిగణించి ఎట్టి పరిస్థితుల్లో కూడా విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణకు ఒప్పుకోరు. దానితో పాటు టీడీపీ ఎంపీల మద్దతు లేకుండా కేంద్రంలో ప్రభుత్వాన్ని బీజేపీ నడిపే అవకాశం లేదు. అప్పుడు చచ్చినట్లు బీజేపీ విశాఖ స్టీల్ ప్లాంట్ జోలికి వెళ్లకుండా ఉంటుంది.